ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. రక్షా బంధన్ పండుగ ప్రశస్తిని, ఆధ్యాత్మిక భావాన్ని, సామాజిక బాధ్యతని అర్థం చేసుకుని పది మందితో పంచుకోండి. శ్రావణ మాసం శుద్ధ పౌర్ణిమ రోజున రక్షా బంధన్ పండుగని జరుపుకోవడం మన దేశంలో అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఈ పర్వదినం సోదర భావానికి దైవీ రూపంగా నిలుస్తుంది. నీ రక్షణలో నేను, నా బాధ్యతలో నీవు. రాఖీతో ముడిపడిన మన హృదయాలు విభిన్న రూపాలైన ఆత్మ ఒక్కటే. ఉపనిషత్తు మూలతత్వం సాక్షిగా ధర్మమే రేఖ, ప్రేమే శాసనం, శాంతే అంకురం, చైతన్యమే స్నేహపుటం. ఈ రక్షా పర్వదినం అనుబంధానికి ఆధ్యాత్మిక రూపం. సూక్ష్మంగా చెప్పాలంటే ఈ పండగ రోజున చెల్లెలు తన అన్నకు భోజనం లేదా తీపి పదార్థాలు తినిపించి రాఖీ కడుతూ అతనికి మంచి ఆరోగ్యం మరియు శుభజీవితం కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. దీనికి బదులుగా అన్నయ్య ఒక బహుమతి ఇవ్వడమే కాకుండా ఆమెను జీవితాంతం రక్షిస్తానని వాగ్దానం చేస్తాడు. పెళ్ళైన మహిళలు సాధారణంగా తమ పుట్టింటికి వెళ్ళి తమ సోదరులకు రాఖీ కడతారు. ఇది వివాహానంతరం కూడా ఆమెకు పుట్టింటి బలగాన్ని, బలాన్ని సూచిస్తుంది. రక్షా బంధన్ పండుగ శతాబ్దాల నుండి ఉనికిలో ఉందని పురాణ గ్రంథాల ద్వారా, చారిత్రక కథల ద్వారా తెలుస్తోంది. ముందు హిందూ పురాణాలకు సంబంధించిన కొన్ని చెప్పుకుందాం. ఇంద్రుడు, శచీదేవి. భవిష్య పురాణం ప్రకారం బలిచక్రవర్తితో జరిగిన యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోయినప్పుడు అతని భార్య శచీదేవి విష్ణుమూర్తి ఇచ్చిన ప్రతితో తయారు చేసిన పవిత్ర కంకణాన్ని ఇంద్రుడి మణికట్టు చుట్టూ కడుతుంది. దాంతో ఇంద్రుడు బలిచక్రవర్తిని ఓడించి తన అమరావతి నగరాన్ని తిరిగి గెలుచుకుంటాడు. అప్పటి నుండి యుద్ధానికి వెళ్ళేటప్పుడు భార్యలు తమ భర్తలకి పూజ చేసిన పవిత్ర దారాలను కట్టడం ఆచారమైంది. అంటే ఇప్పటి ఆచారానికి భిన్నంగా ఆ పవిత్ర దారాలు భార్య భర్తకు కట్టడంతో మొదలైంది. ఆ తర్వాతి కాలంలో ఆ సాంప్రదాయం సోదర సోదరీమణుల మధ్య అనుబంధానికి చిహ్నంగా ప్రాచుర్యం పొందింది. బలి చక్రవర్తి, లక్ష్మీదేవి. భాగవత పురాణం ఇంకా విష్ణు పురాణం ప్రకారం రాక్షసరాజు అయిన బలి చక్రవర్తి దగ్గరికి విష్ణుమూర్తి వచ్చి మూడు లోకాలను గెలుచుకున్నప్పుడు అతని ప్రార్థన మేరకు విష్ణువు బలి దగ్గరే ఉండిపోయాడు. అయితే విష్ణువు భార్య లక్ష్మీదేవి భర్తని వైకుంఠానికి తీసుకెళ్లేందుకు ఆలోచించి బలి చక్రవర్తికి రాఖీ కట్టి బహుమతిగా తన భర్తను తనతో పంపించేయమని కోరుతుంది. ఆ విధంగా విష్ణుమూర్తి తిరిగి తన వైకుంఠం చేరుకుంటాడు. యముడు, యమున. మరొక పురాణం ప్రకారం మృత్యుదేవుడైన యముడు తన సోదరి యమునను పన్నెండు సంవత్సరాలు సందర్శించలేదుట. ఆమె విచారంతో గంగాదేవికి ఈ విషయం చెప్పుకుంటుంది.
గంగాదేవి సలహా మేరకు యముడు తన సోదరి యమునను కలుస్తాడు. దాంతో యమున ఎంతో సంతోషంతో సోదరుడికి రాఖీ కట్టి రకరకాల వంటలతో యముడికి ఆతిథ్యం ఇచ్చింది. బహుమతిగా ఏమి కావాలో చెప్పమని అంటే యముడిని మళ్లీ మళ్లీ చూడాలనే కోరికను వ్యక్తం చేసింది. దాంతో యమునకు అమరత్వం ప్రసాదించాడు యముడు. ఈ పౌరాణిక కథనం దీపావళి తర్వాత జరుపుకునే భాయి దూజ్ అనే పండుగకు ఆధారం. కృష్ణుడు, ద్రౌపది. మహాభారత కథ ప్రకారం ఒక సందర్భంలో శ్రీకృష్ణుడి వేలికి గాయమవుతుంది. అక్కడే ఉన్న ద్రౌపది తన చీర కొంగు చింపి అతని వేలికి కట్టుకడుతుంది. ఈ చర్యతో ఉద్విగ్నమైన శ్రీకృష్ణుడు అక్షయం అంటాడు. అంటే ఇది అంతం కానిది కావాలి అని అర్థం. ఇది ద్రౌపది వస్త్రహరణ సమయంలో ఆశీర్వాదంగా మారి ఆమె మానాన్ని కాపాడుతుంది. అదేవిధంగా ఈ పండగ సందర్భంగా సంతోషీమాత ఆవిర్భావం కథలు కూడా చెప్పుకుంటారు. ఇక చారిత్రకంగా చూస్తే రాఖీ కేవలం కుటుంబ బంధానికి మాత్రమే పరిమితం కాలేదు. రాఖీ కొన్ని సందర్భాలలో రాజ్యాల మధ్య ఐక్యతను, పరస్పర విశ్వాసాన్ని కాపాడటానికి ఉపయోగించబడింది. కామన్ ఎరాకు పూర్వం మూడు వందల ఇరవై ఆరు కాలంలో అలెగ్జాండర్ భార్య రుక్సానా పురుషోత్తమ మహారాజుకి రాఖీ కట్టి తన భర్తకి ప్రాణాపాయం లేకుండా చేసుకుంది. అలాగే పదిహేను వందల ముప్పై ఐదు మొఘల్ కాలంలో రాణి కర్ణావతి హుమయూన్ మహారాజుకి రాఖీ పంపడం ద్వారా చిత్తోడ్గఢ్ రాజ్యాన్ని బహదూర్ షా నుంచి కాపాడుకుంది. సిక్కు సామ్రాజ్యాన్ని స్థాపించి పరిపాలించిన మహారాజా రంజిత్ సింగ్ భార్య మహారాణి జిందన్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు సిక్కు భూభాగాల్ని ఆక్రమించిన తర్వాత నేపాల్ రాజుకి రాఖీ పంపింది. ఆ రాఖీకి ప్రతిగా నేపాల్ రాజు ఆమెకు హిందూ రాజ్యంలో ఆశ్రయం ఇచ్చాడు. ఇప్పుడు ఈ సంబరం ఎలా జరుపుకుంటారో చూద్దాం. మధ్యాహ్నం సమయంలో సోదరుడు తన ఇంటిలో గాని సోదరి ఇంటిలో గాని తన సోదరి వండి వడ్డించిన అన్నాన్ని తింటాడు. ఆ తరువాత సోదరుని తూర్పు ముఖంగా వేసిన పీట మీద కూర్చోబెట్టి హారతిస్తుంది సోదరి. అతనికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేస్తుంది. తరువాత ఆ పళ్ళాన్ని అతని తల చుట్టూ తిప్పుతుంది. రెండు ఒక్క గింజలు దిష్టి తీసినట్టుగా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి తిప్పి పళ్ళెంలో వేస్తుంది. అప్పుడు అతని కుడి ముంజేతికి ఆమె రాఖీ కట్టడంతో ఆ కార్యక్రమం ముగుస్తుంది. తర్వాత సోదరుడు తన సోదరికి పట్టుచీర, రవికిగుడ్డ, తన తాహతు కొద్దీ స్వర్ణం లేదా రొక్కంగాని ఇచ్చి సంతోషపెడతాడు. సంపూర్ణంగా చూస్తే రక్షాబంధన్ కేవలం ఓ సాంప్రదాయపూరిత వేడుక మాత్రమే కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక, సాంఘిక, సాంస్కృతిక సూత్రం. మానవ సంబంధాల మధ్య ధర్మ, కర్తవ్య, ప్రేమ అనే తత్వాలను మిళితం చేసే పండుగ. ఇది భారతీయ సంప్రదాయాల్లో సోదర సోదరీల అనుబంధానికి అద్భుత ప్రతీకగా నిలుస్తుంది. ఇలాంటి జీవన విధానం వల్ల సమాజంలో స్త్రీల రక్షణ ఒక బాధ్యతగా భావించే పౌరులతో, అధో జగత్ సహోదరాభావంతో ఈ వసుధైక కుటుంబం సార్వజనీకమైన అనుబంధ పరిమళాలతో వేవేల పూలతోటలా వెల్లివిరుస్తుంది.